పొలమూరు మండలం తమ్మలూరు గ్రామం.
ఎట్లా ఉంది ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన?
ఎమ్మెల్యే గారి పాలన అయితే బాగలేదు, బాగలేదు.
మీ శెట్టి గారు బాగా చేయలేదా?
శెట్టి గారు కాదుగా వాళ్ళు, మద్దిశెట్టి.
మద్దిశెట్టి గారు.
సరే, చేసిన వాళ్ళకి చేసాడు, చేయని వాళ్ళకి చేయలే. కానీ ఈ వైసీపీ ప్రభుత్వం అనేది అస్తవ్యస్తంగా ఉంది.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఏమైనా రౌడీజం గుండాయిజం ఏమైనా చేపించిండా?
అదేం లేదులే, రౌడీజం గుండాయిజం ఏం లేదులే, కానీ సామరస్యంగా చేశాడు.
సామరస్యంగానే చేసి
కాకపోతే చేసిన వాళ్ళకి చేశాడు, చేయని వాళ్ళకి చేయలే.
ఇక్కడ ఇసుక మాఫియా ఏమైనా నడుస్తుందా ఇక్కడ?
అంటే ఆ దందా నడుస్తూనే ఉంటుంది, కానీ మన దాకా రాదు కదా అది.
ఇప్పుడు అభివృద్ధి ఎలా ఉంది ఇక్కడ?
ఇక్కడ అభివృద్ధి శూన్యం.
2014 నుంచి 19 వరకు బాగుందా? 19 నుంచి 24 దాకా బాగుందా?
2019 చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో బాగుంది, బాగాలేదు.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ బాగోలేదా? సంక్షేమ పథకాలు ఇస్తుంది కదా సార్
ఏ సంక్షేమ పథకాలు ఎవరికో వేసే సంక్షేమ పథకాలు మాకేమి ఏం సంక్షేమ పథకాలు?
ఇక్కడ ఈ ఊళ్ళో.
అమ్మ ఒడి అన్నాడు, అయ్య బుడ్డికి సరిపోయింది, అయ్య బుడ్డికి సరిపోయింది, సరిపోయింది.
అమ్మఒడి అయ్యే బుడ్డికి సరిపోయింది. ఇల్లు ఏమైనా ఇచ్చారా సార్ ఇక్కడ?
ఇచ్చారు, ఇచ్చారు.
ఇచ్చారా?
ఏడో శ్మశానాల్లో ఇచ్చారు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, శివప్రసాద్ రెడ్డికి అవకాశం ఉంటుందా? లక్ష్మి గారికి ఉంటుందా అవకాశం?
మేమైతే లక్ష్మి గారికి అవకాశం ఉంటుంది అనుకుంటున్నాం.
లక్ష్మి గారికి అవకాశం ఉంటుంది అనుకుంటున్నారా? ఓకే సార్. మీ ఎమ్మెల్యే గారు ఎవరన్నా ఇక్కడ?
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అభ్యర్థి.
ఆయన ఎమ్మెల్యే అభ్యర్థి ఇంకా కాలే కదా. ఎట్లుంటుంది ఇక్కడ వైసీపీకి టీడీపీకి?
వైసీపీకే ఉంటుంది కొంచెం అభిమానం కాదు, అంటే చేసిన పనులు బట్టి.
ఎందుకుంటుంది వైసీపీకి? ఏమేం చేశారు సార్ ఇక్కడ పనులు?
అంటే ఏం చేసినట్టే మామూలుగా పింఛన్లు కానీ, అమ్మఒడి కానీ,
అమ్మఒడి కానీ అన్నీ బాగా చేసిరా?
రైతు భరోసా కానీ, 18,750 కానీ అన్నీ బాగానే చేశాడు.
రోడ్లు కానీ నీళ్ళు కానీ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
వాటర్ కానీ బాగానే సకలంగా బాగానే ఉంది.
ఈ 2014 నుంచి 19 వరకు బాగుందా? 19 నుంచి 24 దాకా బాగుంది సార్?
ఇప్పుడు ఈయన వచ్చిన కాడి నుంచే ఒక రకంగా బాగుంది. అంతకుముందు కరువుగానే ఉంది మాకు.
ఇప్పుడు ఇల్లు వచ్చిన తర్వాత బాగుంది అంటారు.
బాగుంది వాతావరణం, కొత్త పంటలు కానీ మాకు రేట్లు కానీ అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి అంటారు. మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి
మద్దతు ధర కూడా బాగానే ఉంది. మిర్చికి కానీ పొగాకు కానీ బాగానే ఇచ్చాడు.
ఇస్తున్నా మద్దతు ధర ఇస్తున్నాడా? మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డా?
జగన్మోహన్ రెడ్డి అయితే మంచిగా ఉంటుందని, మంచిగా ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి అయితే మంచిగా ఉంటుంది. మీకు ఎమ్మెల్యే ఎవరు?
మాకు బూచేపల్లి. బూచేపల్లి.
బూచేపల్లినా? ఇంకా కాలే కదా ఎమ్మెల్యే అభ్యర్థి.
ఆయన ఇప్పుడు వచ్చేది కూడా.
ఆయనేనా? లక్ష్మి గారికి ఏం అవకాశం ఉండదా టీడీపీ?
ఆమెకేం కష్టమే, కష్టమే.
ఎందుకు?
ఆమె ఇప్పుడు తిరగలేదు ఇక్కడ.
ఇప్పుడు ఎలక్షన్గా తిరుగుతుంది ఇక.
ఇప్పుడు నుంచి ఇంకా తిరిగి కొత్త కదా, తక్కువ. ఇప్పుడైతే ఆమె బూచేపల్లి వస్తాడు.
శివప్రసాద్ రెడ్డి
ఆయనే కదా.
ఆయన గెలుస్తాడంటవా? ఎంపీకి ఎవరు వస్తే బాగుంటుంది ఇక్కడ? మాగుంటనా భాస్కర్ రెడ్డి గారా?
మాగుంటే
మాగుంటేనా?
భాస్కరా.
సీఎం ఎవరైతే బాగుంటుంది? చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా?
జగన్మోహన్ రెడ్డి అంత పిల్లలకి మంచిగా అన్ని అభివృద్ధి చేస్తుంటే మంచిగా.
ఏమేం చేసిండు అభివృద్ధి అంటే? ఏమేం చేసిండు?
స్కూల్కి అన్నీ మంచిగా పెయింట్లు వేసి మన కలర్లు వేసి మంచిగా పిల్లలకి స్కూల్ డ్రెస్సు అన్నీ ఇస్తున్నాడు కదా.
బాగుందంటావు. ఈ ప్రభుత్వం మళ్ళీ రావాలంటావు.
మంచిగా బాగుంది.
సెంటర్లో ఎవరు రావాలి, మోడీయా రాహుల్ గాంధీ?
సెంట్రల్
ప్రైమ్ మినిస్టర్.
వాళ్ళు ఎవరు వస్తారు మన ఇది కానీ.
ఓకే. మీ ఎమ్మెల్యే ఎట్లా చేసిండు ఇక్కడ?
ఎమ్మెల్యే బాగా చేయలే,
ఏం చేయలేదా? మీకు పింఛన్ గిట్ల ఏమైనా ఇచ్చిందా ప్రభుత్వం?
ఇలా ఇలా పింఛన్ నాకు రాదు, ఇంకా రాలే, వత్తదేమో ఈసారి రాపించుకుంటా.
పింఛన్లు వస్తలేదా? ఎందుకు? మీకు ఏమైనా ఇల్లు కానీ గవర్నమెంట్ ఇల్లు కానీ ఏమైనా ఇచ్చారా ఇక్కడ?
అయ్యో
అది ఇచ్చిందా? ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఇచ్చిందా? చంద్రబాబు నాయుడు ఇచ్చిందా, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిండా?
చంద్రబాబు నాయుడు కాదు,
జగన్మోహన్ రెడ్డి ఇచ్చిండా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఓ వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు ఇచ్చిందా?
వాళ్ళ నాన్న ఉన్నప్పుడు కట్టుకున్నా.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మా ఓట్లు వస్తున్నాయి కదా, ఎవరు వస్తే బాగుంటుంది, చంద్రబాబు నాయుడా జగన్మోహన్ రెడ్డా?
జగన్ వస్తేనే బాగుంటుంది.
జగన్ వస్తే బాగుంటుంది. ఎందుకు జగన్ రావాలి?
అన్నీ చేసిల్లా,
ఏమేం చేసిండు? ఏమేం చేసిండు?
పనులు అన్నీ చేయొచ్చిల్లా పిల్లలకి.
పనులన్నీ చేసిండు. పిల్లకాయలకు స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ బాగా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి వస్తే మంచిది అంటారు. ఓకే. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా సార్ ఇక్కడ?
ఇప్పుడు రాబోయేది నెక్స్ట్ ప్రజెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి మద్దిశెట్టి గారు.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యేది అభ్యర్థి కాదు, ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే ఉన్నారు కదా మా మలిశెట్టి గారు.
మద్దిశెట్టి గారు అంటే ఆయన ఎక్కువగా ఏం జరిగిందంటే కరప్షన్ లాగా జరిగింది. ఆయన సొంతగా ఒక వర్గాన్ని తయారు చేసుకొని, అంటే ఎక్కువ కాలం నేను పరిపాలించాలి, లేదంటే ఎక్కువ కాలం నేను ఇక్కడ దర్శిగా అంటే స్థిరపడాలని, దానికోసం అతను ఒక వర్గాన్ని తయారు చేసుకునేసరికి ఇబ్బంది అయింది అతనికి,
ఒక వర్గాన్ని తయారు చేసుకుని ఇబ్బంది అయింది.
ఇబ్బంది అయింది.
ఇప్పుడు బూచేపల్లికి ఎట్లుంటుంది సార్ ఇప్పుడు?
బూచేపల్లికి అనుకూలంగానే ఉందండి.
ఇప్పుడు లక్ష్మి గారికి సార్?
లక్ష్మి గారు కష్టమే, కష్టమే.
ఎందుకు సార్, ఎందుకు కష్టం?
ఏంటంటే కొత్త అభ్యర్థి. రెండోది ఏంటంటే ఇక్కడ ఎక్కువ సంక్షేమ పథకాలు ఆశిస్తున్నారు
గవర్నమెంట్ సంక్షేమ పథకాలు,
అంటే ఎస్సీ ఎస్టీ బీసీ దానివల్ల
సంక్షేమ పథకాల వల్ల ఇది అభివృద్ధి ఎలా ఉంది సార్? అభివృద్ధి 2014లో బాగుంది, 14 నుంచి 19 దాకా బాగుందా, 19 నుంచి 24 దాకా బాగుందా?
అభివృద్ధి అంటే అప్పుడు కూడా నీరు చెట్టు కార్యక్రమం పెట్టి మట్టి తోడారే కానీ అభివృద్ధి అంటే ఏముంది చెప్పండి, మీరు చెప్పండి.
ఏం లేదంటారు. అప్పుడు పరిశ్రమలు వచ్చినాయి, ఉద్యోగ అవకాశాలు కల్పించడం అప్పుడు ప్రభుత్వం చెప్తుంది. ఇప్పుడు ప్రభుత్వం మేము కూడా తీసుకొచ్చినాము, మేము ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాం ఇప్పుడు ప్రభుత్వం చెప్తుంది.
ఉద్యోగాలంటే ఇప్పుడు సచివాలయ వ్యవస్థ ఒకటి ఇచ్చారు. మన గ్రామంలోనే సచివాలయం ఉంది, రైతు భరోసా ఉంది, పోతే విలేజ్ క్లినిక్ ఒకటి ఉంది. మనం ఇంతకాలం నుంచి ఏ రోజు కూడా ఒక బిల్డింగు, గవర్నమెంట్ బిల్డింగు ఒక గ్రామ స్థాయిలో ఉన్నట్టు చెప్పండి, వాళ్ళే చెప్పమనండి, టీడీపీ వాళ్ళని చెప్పమనండి.
లేదంటారా? ఇప్పుడు అంటే
ఇబ్బంది ఒక్క గవర్నమెంట్ హై స్కూల్ తప్పితే ఏదైనా కానీ గవర్నమెంట్ నుంచి వచ్చినాయి ఒక్క బిల్డింగ్ ఉందని చెప్పమనండి వాడిని.
అంటే ఈ ప్రభుత్వం వచ్చినా బాగా చేసింది అంటారు.
వచ్చినాక గ్రామ స్థాయిలో పరిపాలన ఇచ్చాడు, కళ్ళ ముందు కనపడుతుంది అక్కడ.
పాలన బాగుంది అంటారు జగన్మోహన్ రెడ్డి గారు, పాలన బాగుంది అంటారు.
గ్రామ స్థాయిలో బాగుంది.
ఇప్పుడు సీఎంగా మళ్ళీ ఎవరు వస్తే బాగుంటుంది?
జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది.
జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది. ఓకే. ఏ ఊరు? ఈ ఊరు పేరు ఏం పేరు?
ఈ ఊరు పసుపుగల్లు గ్రామం అండి, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా.
ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
ప్రస్తుతానికైతే మద్దిశెట్టి వేణుగోపాల్ గారు.
మద్దిశెట్టి వేణుగోపాల్ గారు ఎలా చేశారు ఇక్కడ అభివృద్ధి?
ఇక్కడ ఏముంది, ఆయన చేసింది ఏం లేదు.
4 సంవత్సరాలకి ఏం చేయలేదు, 5 సంవత్సరాల నుంచి
ఏం చేశాడు? ఏం చేయలే.
ఏం చేయలేదంటారా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్న, ఇప్పుడు లక్ష్మి గారికి అవకాశం ఉంటుందా, శివప్రసాద్ రెడ్డి గారికి అవకాశం ఉంటుంది ఇక్కడ?
90% దాకా శివప్రసాద్ గారికే ఉండొచ్చు.
ఎందుకు ఉంటుంది ఆయనకు?
అంటే ఇంతకుముందు బూచేపల్లి సుబ్బారెడ్డి గారు చేశారు.
సుబ్బారెడ్డి గారు చేశారు.
వాళ్ళ కొడుకు ద్వారా, అంటే వాళ్ళ తండ్రి ద్వారా ఈయనకి జరగవచ్చు. అంటే వంశపారంపర్యంగాని కాకుండా ఆయనతో పాటుగా ఈయన వచ్చాడు. ఆ పనులని ఈ పనులని అన్నిటిలో కొంచెం తెలుసుకొని అందరికీ దగ్గరగా ఉండి ఇప్పుడు కూడా మొత్తం ప్రజల గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ పరిచయమే.
పరిచయం. మరి అట్లాంటి వీళ్ళ ఫ్యామిలీ కూడా ఉంది కదా సార్, వాళ్ళ తాత ఎమ్మెల్యే, వాళ్ళ తండ్రి ఎమ్మెల్యే,
ఎవరు? నర్సయ్య గారా?
గొట్టిపాటి నర్సయ్య గారు, హనుమంతరావు గారు, వాళ్ళు కూడా ఈ ఏరియా ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కదా.
అంటే వాళ్ళు ఇంతకుముందు చేసినారు, బాగానే చేసినారు అన్నారు మా నాన్నోళ్ళు, వాళ్ళందరూ కూడా అన్నారు. కానీ ఇప్పుడు లక్ష్మీ గారు అనేది వారు నాన్ లోకల్ కదా, అంటే ఇక్కడ సంబంధించి నాన్ లోకలే.
ఓకే, ఇక్కడ ఎంపీ ఎవరు వస్తే బాగుంటుంది మరి? ఇక్కడ శ్రీనివాసరెడ్డి గారు కావాలా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావాలా?
ఎంపీగా కొత్త అయినా కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారినే గెలిపించుకుంటాం.
మరి ఆయన నాన్ లోకల్ కదా.
నాన్ లోకల్ అని అంటే
మరి అతను నాన్ లోకల్, మరి ఈమె నాన్ లోకల్ కదా.
జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన్నే గెలిపించుకుంటాం.
భాస్కర్ గారికి అవకాశం ఉంటుంది.
నాకు
మీకు పింఛన్ ఇట్లా వస్తుందా?
తెలవదు.
మీకు పింఛన్ వస్తుందా? మీకు ఎంత ఇస్తారు?
వస్తుంది.
ఎంత ఇస్తున్నారు?
3000.
3000 ఇస్తుందా? ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు 4000 ఇస్తున్నా అంటాడు.
4000 ఇస్తే అంటే గెలిచినప్పుడు కదా.
అంటే గెలవడా?
ఏం గెలుతూ ఇద్దరు బాగా సమపోటీలు ఉన్నాయి.
ఎవరెవరు?
జగన్, చంద్రబాబు.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఇక్కడ మీ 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 దర్శిలో MLA గారికి ఎవరికి అవకాశం ఉంటుంది? టీడీపీకా వైసీపీకా?
చెప్పలేము బా, చెప్పలేము, చెప్పలేము.
ఎందుకు?
ఎందుకంటే
ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇచ్చిందని ఈ ప్రభుత్వం చెప్తుంది, అభివృద్ధి జరగదని టీడీపీ అంటుంది. ఎవరు వస్తే బాగుంటుంది మీకు?
మాకు
ఎవరు?
బూచేపల్లి. మాకు
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వస్తే బాగుంటుందా? లక్ష్మి గారు
కాంగ్రెస్ వస్తే జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుందా? చంద్రబాబు చేసే సత్య లేదు. చంద్రబాబు
జగన్మోహన్ రెడ్డి వస్తే ఏముంటుంది సార్? జగన్మోహన్ రెడ్డి వస్తే ఏముంటుంది అభివృద్ధి?
అన్ని అభివృద్ధి ఏమంటే ఆయన రైతు భరోసా ఇస్తుండే, 40 సంవత్సరాలు డబ్బులు ఇస్తుండే, పిల్లలు చదివిస్తుండే. చంద్రబాబు 5 పైసలు ఏం చేసిండు? డబ్బులు దాచిపెడుతున్నప్పుడు చంద్రబాబు ఏం చేసిండు? అప్పుడు వచ్చిన డబ్బులు ఇప్పుడు వచ్చింది చదువుతుంది జగన్మోహన్ రెడ్డి. ఆ డబ్బులతో ఏం చేసిండు చంద్రబాబు నాయుడు? ఏం గడిచిండు? పలానా పలానా పని చేసిన చెప్పను.
పలానా పని చేసిన చెప్పను చంద్రబాబు నాయుడిని ఎందుకు వేస్తారు ఓట్లు? ఆయనకి ఎందుకు వేస్తారు ఓట్లు అసలు?
చంద్రబాబు నాయుడు రాడంటారు.
అసలు ఏం రాడు అసలు.
అంటే 2014 నుంచి 19 దాకా అభివృద్ధి బాగుందా? 19 నుంచి 24 దాకా బాగుందా సార్ ఇక్కడ?
19-24, 19-24 బాగుంది.
19 నుంచి 24 దాకా బాగుంది.
బాగుంది.
ఇక్కడ మీకు సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి సార్?
అన్నీ వస్తున్నాయి,
రోడ్లు కానీ, తాగునీరు, సాగునీరు, స్కూల్స్ ఎలా ఉన్నాయి?
అన్నీ వస్తున్నాయి. తాగునీరు నీరు రాలేదు ఈ సంవత్సరం. అది గవర్నమెంట్ స్కూల్ బాగానే ఉన్నాయి.
గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి సార్?
బ్రాహ్మణ
కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు, హాస్పిటల్స్.
అసలు అన్నీ బాగానే ఉన్నాయి.
మీ హాస్పిటల్ బాగుంది? Government hospital
government అసలు బాగానే ఉంది.
పింఛన్ ఎంత వస్తుంది సార్ మీకు?
3000 వస్తుంది.
3000 వస్తుందా? ఇప్పుడు చంద్రబాబు 4000 ఇస్తానంటాడు.
ఆయన ఇచ్చిండు, ఎవరికి ఇచ్చిండు అవకాశం తీసి వాడు బొల్లోడు ఒకడును, వాడు తెలంగాణ వాడు చంద్రబాబు ఇద్దరు కలిసి మేము 60 సంవత్సరాలు మేమేం పని చేస్తాము, 65 సంవత్సరాలు దాటితే లేకుంటే ఈయన చంద్రబాబు నాయుడు బొల్లోడు ఇద్దరు కలిసి 60 సంవత్సరాలు కేసీఆర్.
కేసీఆర్ 57 50 సంవత్సరాలకే ఇస్తాను.
ఇప్పుడు కాదు స్వామి, ఇదివరకు 12, 14లోనే 65 సంవత్సరాలు దాటితే ఇస్తామన్నాడు ఈయన.
కేసీఆర్ 57 సంవత్సరాలకే ఇస్తుండు తెలంగాణలో.
57 కాదు ఇప్పుడు ఇస్తున్నాడు. ఇదివరకు మరి వాళ్ళిద్దరు చెప్పి రేవంత్ రెడ్డి వచ్చినా కానీ అంతకుముందు మటుకు 60 సంవత్సరాలు తక్కువ అయిన వాళ్ళిద్దరు చంద్రబాబు నాయుడును 60 దాటితే లేకుంటే ఇవ్వమన్నారు.
2014 నుంచి స్టార్ట్ చేసిండు ఆయన. ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది? ప్రైమ్ మినిస్టర్
ప్రైమ్ మినిస్టరా? ప్రైమ్ మినిస్టర్
మోడీ గారు కావాలా, రాహుల్ గాంధీ కావాలా, ఎవరు కావాలి?
రాహుల్ గాంధీ ఏమొస్తారు? రాహుల్ గాంధీ టోపీ లేదు రాహుల్ గాంధీ
మరి ఎవరు వస్తే బాగుంటుంది?
ఎందుకులే.
ఎవరు వస్తే బాగుంటుంది? మోడీయా మరి రాహుల్ గాంధీ?
అదే
ఎవరో వాళ్ళు వస్తారు కదా,
రాహుల్ గాంధీ ఏమొస్తారు అయిపోయింది. రాహుల్ గాంధీ
మరి ఎవరు వస్తే బాగుంటుంది?
ఎవరో వస్తారు, ఎవరి మధ్య మోడీలు వస్తే మోడీ కదా వచ్చేది.
ఎవరున్నారు మళ్ళీ?
ఇంకా మోడీ వచ్చి ఇంకెవరున్నారు వస్తే బీజేపీ మరి వచ్చేది అదే, మరి పైన లేదు, ఏం చేస్తాం మరి అంతే.
మోడీ ఉన్నాడు, ఇంకెవరున్నారు? ఓకే. మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది?
జరిగిపోయిన ఎమ్మెల్యే గారి పాలన, మద్దిశెట్టి గారి పాలన బాగానే ఉందిలే, బాగానే ఉంది.
మల్లిశెట్టి గారిది బాగానే ఉందా? మరి వైసీపీకి వెళ్ళి బూచేపల్లి శివ రామకృష్ణ ప్రసాద్కి ఇచ్చారు కదా, మరి ఆయన వస్తే బాగుంటుందా, లక్ష్మి గారు వస్తే బాగుంటుందా?
శివప్రసాద్ రెడ్డి వస్తేనే బాగుంటుంది.
శివప్రసాద్ రెడ్డి ఎందుకు రావాలి? శివప్రసాద్ రెడ్డి ఎందుకు రావాలి?
ఆయన కూడా బాగానే చేశాడు అంతకుముందు. ఆయన
ఏమేం చేసిండు?
అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన కూడా బాగానే చేశాడు.
బాగానే చేసినట్టు. ఆయన వస్తేనే బాగుంటుంది అంటవా? సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
జగన్ కావాలి.
జగన్ కావాలనా?
మాధవరం ఈడ మేము మాట్లాడకూడదు సార్, వద్దు సార్.
మీ మాధవరం ఎమ్మెల్యే ఎవరు? మీ మాధవరంకి
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అభ్యర్థి, మద్దిశెట్టి వేణుగోపాల్ గారేమో ఎమ్మెల్యే. మేము ముండ్లమూరులో మాట్లాడకూడదు, మాట్లాడండి సార్.
ఓకే సార్, ఇప్పుడు మీకు సంక్షేమ పథకాలు అన్నీ వస్తాయి సార్ మీ ఊళ్ళో? సంక్షేమ పథకాలు మీకు పింఛనీలు కానీ, అమ్మఒడి, తాగునీరు, సాగునీరు మీ ఊరికి అన్నీ బాగున్నాయా?
మాకు అన్నీ బ్రహ్మాండంగా అందుతుంది.
ఇప్పుడు రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు అయితే బాగుంటుందా? చంద్రబాబు అయితే బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా?
మనం బాగుంటుందంటే ఎట్ట సార్?
ఎవరు వస్తే సార్, ఎవరు అభివృద్ధి ఎక్కువ చేశారు?
జగన్మోహన్ రెడ్డే బాగుంటుంది.
జగన్ రెడ్డి అంటే 2014 నుంచి 19 వరకు అభివృద్ధి బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడే బాగుంది సార్, 19 కాడి నుంచి ఇప్పుడు దాకా బాగుంది.
అప్పుడు బాగాలేదంటారా? అప్పుడు బాగాలేదంటారా?
ఎట్టైనా కొంచెం తక్కువే,
కొంచెం తక్కువే అంటారా? ఇప్పుడు తాగునీరు సాగునీరు ఎట్లా ఉంది సార్ మీకు ఇక్కడ?
బాగానే ఉంది.
మీకు పంటలు పండుతున్నాయి సార్?
పంటలు బాగానే ఉండే. బరుగోళ్ళు మేము ఏం పంట వేస్తున్నారు సార్, మొత్తం పారపు గిడ్డాయ బరుగోళ్ళాయ. అది
వ్యవసాయం మంచి నడుస్తలేదంటారా? వ్యవసాయం సరిగా నడవట్లేదా?
ఆహా
నడవట్లేదు అంటావా? ఓకే. ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ?
మా ఎమ్మెల్యే పాలన అసలు బాగలేదు ఇక్కడ. ఇప్పుడు లోగడ అయింది.
ఏం బాగాలేదా?
అసలు బాగలేదు. అసలు డిపాజిట్లు కూడా వ్యక్తి
ఆయన పోటీ చేయట్లేడు కదా.
చేయపోయినా అన్నీ మంచిదే అయింది.
ఇప్పుడు శివప్రసాద్ రెడ్డికి ఎలా ఉంటుంది సార్ అవకాశం వైసీపీకి వెళ్ళి?
ఏం గెలుతుంది? వైసీపీ కష్టం ఏంటంటే గవర్నమెంట్లో అభివృద్ధి లేదు, నీకు తెలుసుగా.
నాకడే తెలుసు సార్, అభివృద్ధి బాగానే చేస్తుంది గవర్నమెంట్.
ఏడా ఏడ ఎక్కడ ఏమీ లేదండి గవర్నమెంట్, అసలు అభివృద్ధే లేదు ఈ గవర్నమెంట్లో.
రోడ్లు వేసినాం, సంక్షేమ పథకాలు వేసినాం, స్కూల్స్ ఇచ్చినాం, ఉద్యోగాల అవకాశాలు ఇచ్చినాం.
ఏం ఉద్యోగాలకి ఏడ పర్మిట్ చేసినట్లేదు అని ఎవడు ఏం చేసిన లేదు. తెలుగుదేశం గ్యారంటీ, గ్యారంటీ.
ఎందుకు తెలుగుదేశం ఎందుకు రావాలి?
ఎందుకు రావాలంటే చేసిండు ఆయన పనులు చేసిండు అప్పుడు.
ఏమేం పనులు చేశారు సార్?
ఓ చాలా రోడ్లు చేసిండు, ఉద్యోగాలు ఇచ్చిండు, చాలా చేసిండు. వీళ్ళు ఏం చేసినారు?
జగన్మోహన్ రెడ్డి కూడా ఇచ్చిందని చెప్తున్నా సార్.
ఏం చేసిండు? అంత ఆంధ్ర శాఖల వాళ్ళకి మంగళ వాళ్ళకి డబ్బులు వరకు వేసిండు.
పేదలకు సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్తుంది కదా సార్.
అవి వాళ్ళు వేయరండి, రైతుని కాదండి వేయి రోడ్లు పెడితే ఏమైంది?
వాలంటీర్ వ్యవస్థ పెట్టింది కదా సార్.
వాలంటీర్ ఓట్లు వేస్తారా మీరు అనుకోండి.
వాలంటీర్ వ్యవస్థ బాగాలేదా సార్?
వాలంటీర్ అసలు పెట్టిండు కానీ వాళ్ళు చేతి ఓట్లు వేయరు.
వ్యవస్థ ఎలా ఉంది?
ఇప్పుడు మాకు వాలంటీర్ ఏంపాట అయిన ఉండు, ఏంపాట అయినా వచ్చేది నేను ఓటేస్తాను కొట్టబోతాగా నీకేసేది ఏందని అడగని ధైర్యం ఉందా? అది అంతేగా.
ఇప్పుడు ఈ స్కూల్స్ ఎట్లా ఉన్నాయి సార్ ఇక్కడ? గవర్నమెంట్ స్కూల్స్ కానీ
అవి మా బాగానే నడుస్తున్నాయి, అవి బాగానే నడుస్తున్నాయి.
హాస్పిటల్స్ కానీ బాగా నడుస్తున్నాయా?
అభివృద్ధి లేదండి.
అభివృద్ధి లేదంటారు. రాజధానులు ఎన్ని ఉండాలి సార్? రాజధానులు ఎన్ని ఉండాలి?
అసలు ఏది రాజధానులు ఏడండి?
అమరావతి ఉంది కదా, అమరావతి
ఏడా అమరావతి మూడు రాజధానులను పెట్టి ఏమి లేపాయా?
సుప్రీంకోర్టు కొట్టేసింది కదా.
కొట్టేసిన ఏది అభివృద్ధి చేసిండా? ఖమ్మం అదేది
కర్నూలు, వైజాగ్.
కర్నూలు, పోలారం ఉంటే పోలారం ఆడనే మూల పడిపోయా.
ఇక్కడ ఫైనల్గా శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అయితే బాగుంటుందా, లక్ష్మి గారు అయితే బాగుంటుందా?
మాకు మేము తెలుగుదేశం లక్ష్మి అయితే బాగుంటుంది, ఇది గెలుతుంది కూడా.
ఎంపీ ఎవరైతే బాగుంటుందా సార్?
ఎంపీ ఇయర్కి ఆయనేగా, మాకంటే ఆయన మనకి ఏం చేసిండు?
శ్రీనివాసరెడ్డా, భాస్కర్ రెడ్డి గారా?
కాదు గెలుస్తా వస్తా నా పార్టీలో కొనాలి.
అంటే మరి ఏం చేయనప్పుడు మరి
ఏం రేపు ఓట్లు వేస్తారు ఏరు.
అదే అంటారా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది ఫైనల్గా? చంద్రబాబు నాయుడు, Prime minister
ముఖ్యమంత్రి చంద్రబాబే బాగుంటుంది. prime minister Modi కూడా ఏం చేయాల రైతులకి ఏం చేయాల.
మరి ఎవరు?
కాకపోతే ఆయన కూడా రైతులకి అయితే అలా 2000 ఉండాల, అది అయ్యా 6000 ఆడ అతను ఈయన కొన్ని ఆయన కొన్ని ఇద్దరు కలిసి కూడా ఏం వస్తున్నారు?
6,000 వస్తాయి ఎకరానికి.
ఏం ఆయన కూడా పెద్ద నాణ్యమేం కాదు.
రాహుల్ గాంధీ సమస్య అంటారా
కాంగ్రెస్ ఎప్పుడైనా మంచిదే.
సార్? మరి ఇక్కడ షర్మిలమ్మ గారు పోటీ చేసింది అనుకోండి, వాళ్ళ ఎంపీ అభ్యర్థి ఎవరన్నా వేయరంటారా?
ఇక్కడ వేయరండి, వేయరు.
ఓకే.